శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కొలువైనటువంటి శ్రీ kalpavriksha narasimhaswamy వారి దివ్య సన్నిధిలో chollangiamavasya తై అమావాస్య సందర్భంగా నిన్నటి రోజున ఊహించిన దానికంటే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. చాలా వరకు అత్యద్భుతమైనటువంటి ఏర్పాట్లను చేయడం జరిగింది. వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ముడుపు కట్టుకోవడానికి కావచ్చు, స్వామివారి హోమంలో కావచ్చు, స్వామివారి యొక్క అభిషేక తీర్థం, అన్నప్రసాదం, ఇలా అంటే దృష్టి దోషానికి సంబంధించి ఇలా వివిధ రకాలైనటువంటి దాంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడానికి అవకాశాలని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ఏర్పాట్లని పూర్తి స్థాయిలో చేశారు. అయితే ఎవరైనా ఇంకా ఇబ్బంది పడి ఉంటే, మేము ఇంకా వచ్చి మంచి దర్శనం అవ్వలేదు, ఇలా ఇబ్బంది పడి ఉన్నాం అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఫిబ్రవరి 14 నుంచి 18 దాకా 5 రోజుల కాలం పాటు నృసింహ యాగం జరుగుతుంది. ఆ సమయంలో దర్శించుకోవచ్చు. స్వామివారిని దర్శించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వకం శ్రీనృసింహ పదద్వందం దద్యాత్ అత్యంత వైభవాత్. లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత వారి యొక్క సకల అభీష్టాలు నెరవేర్చాలని ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు.